చిన్న వయసులో మీరు సీఎం అయిన రేవంత్, I congratulate you. ఎందుకంటే కష్టపడ్డారు, దక్క మొక్కిలు తిని మొత్తానికి తప్పేముంది బ్రదర్, ఆయనకు లేని అభ్యంతరం మీకెందుకు? సరే రేవంత్ రెడ్డి గారు, రే అరే కూసో స్వామి, ఎందుకు దీనికి? I used to call him Revanth only, what is your problem? సరే ఓకే రేవంత్ రెడ్డి గారు, మీ వాళ్ళకి బాధ అవుతున్నట్టు కూసో కూసో.
గౌరవ సభ
అధ్యక్ష, ఆయనకు లేని బాధ మీకెందుకు స్వామి?
సభానాయకుడిని సభ
అధ్యక్ష, రేవంత్ రెడ్డి గారికి అరే నేనేమన్నా భయ్?
ktr గారు సభానాయకుడిని ఏకవచనంతో వాడొద్దనేది సాంప్రదాయం మీకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు. ఎందుకంటే మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు అది విడ్రా చేసుకున్నారు, సంతోషం.
గతంలో ktr గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా
ఇదా
అధ్యక్ష, హైదరాబాద్కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష.
ఈ సభ ఈ సభల ఈ సభ ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది.
రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా కాబోతున్నది అధ్యక్ష.
ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది, మాట్లాడుతున్నారు.